ఎన్టీఆర్ నాకు తమ్ముడు కాదంటూ సంచలన నిజాలు బయటపెట్టారట కళ్యాణ్ రామ్. కళ్యాణ్ రామ్ జూనియర్ ఎన్టీఆర్ని తన తమ్ముడిగా, తన తండ్రిగా భావిస్తాడు. మరి వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అనుబంధం గురించి తెలిసిందే. ఇప్పుడు తాజాగా మరొక విషయం కూడా అయితే తెలిసొస్తుంది. అదేంటంటే సో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయంలో తనకి సంబంధించిన ప్రతి విషయాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. అలాగే అభిమానులు కూడా సో జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి మరి ఏ విషయమైనా సరే నందమూరి కళ్యాణ్ రామ్ కూడా మరి ఇద్దరు కలిపే అయితే ఉంటారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతగానో సంచలనంగా మారుతోంది. ఏదేమైనా అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకొని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించిన విషయాలు మాత్రం ఎంతగానో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన పలు విషయాలు తెలుసుకొని ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టే ఈ విషయం కూడా ఒక్కసారిగా సంచలనంగా మారుతోంది. సో కళ్యాణ్ రామ్ నాకు తమ్ముడు కాదు, నాకు స్వయంగా అన్నతో మరి సమానం. మరి అలాగే నా తండ్రిగా నేను భావిస్తాను. నాన్నగారు వెళ్ళిపోయిన తర్వాత ఆ బాధ్యతలని నా నుంచి తీసుకునింది. అలాగే నా కుటుంబాన్ని చూసుకుంటూ ఉండేది స్వయంగా మరి మా తమ్ముడు తారకే. కాబట్టి తారక్ అంటే కేవలం ఒక నా తమ్ముడు మాత్రమే కాదు, తారక్ అంటే నాకు ఒక ఎమోషన్. ఖచ్చితంగా తారక్తో నాకు ఎంతో అనుబంధం ఉంది. నా కుటుంబంలో తారక్ ఎప్పటికీ ఒక భాగమే. నా కుటుంబానికి పెద్దగా నేను తారక్ని చూస్తాను అంటూ ఈ సందర్భంగా తెలియజేశారు నందమూరి కళ్యాణ్ రామ్. అయితే కళ్యాణ్ రామ్ తారక్ గురించి ఇంత గొప్పగా చెప్పడంతో సో తారక్కి కళ్యాణ్ రామ్కి ఉన్న అనుబంధం అయితే బాగా బయటపడుతోంది. ఇదే అనుబంధం హరికృష్ణ గారు ఉన్నప్పుడే కనుక ఉండి ఉంటే ఆయన ఇంకా చాలా సంతోషంగా ఉండేవారు. ఏది ఏమైనా ఇప్పుడు మాత్రం ఏం మించిపోలేదు అంటూ మరి ఎంతో చక్కగా మామగారి కలని నిజం చేయడాన్ని కళ్యాణ్ రామే మరి ఎన్టీఆర్కి చెప్పారట. దానికోసమే వీళ్ళు ఇప్పుడు ప్రస్తుతం అక్కడికి వెళ్ళినట్టుగా అయితే తెలుస్తోంది.